నీ వల్ల
ఏరా ఏంద్రి కట్టుకునేది ఏంద్రి అదవ్వా ఏరా ఏంద్రి కట్టుకునేది ఏంద్రి అదవ్వా ఏయ్ నీకే చాలు ఏంది నీకే చెప్తా ఏయ్ నీకే చాలు ఏంది నీకే చెప్తా
ముందు బయటికి ముందు బయటికి ఈ చెట్టు ఆకులు దుంచి కట్టుకో తొందరగా. ఈ చెట్టు ఆకులు దుంచి కట్టుకో తొందరగా. కాలుష్యం ఎక్కువ అయిపోతుంది, కాలుష్యం ఎక్కువ అయిపోతుంది.
ఏ కాలుష్యం లేదు గిలుష్యం లేదు దిగ. ఏ కాలుష్యం లేదు గిలుష్యం లేదు దిగ. ఎవరా ఏ సెలేసుకుంటా ఏ సెలేసుకుంటే ఇంద్రి ఎవరా ఏ సెలేసుకుంటా ఏ సెలేసుకుంటే ఇంద్రి
సరే సరే ఆగు మారి అవుతా, ఆగు మారి అవుతా. ఒక్కొక్క మనిషికి రెండు వేల రూపాయలు, మొత్తం ఇరవై మంది కావాలంటే ఈ ఊరు నుంచి.
ఏం పని నీకు? ఏంటిది? ఎందుకు ఇరవై రెండు వేలు రెండు వేలు దేనికిరా?
ధర్నా ఎట్టెళ్ళి ఎట్టెళ్ళి చెట్లు నరకొద్దు, చెట్లు నరకొద్దు అనాలా, చెట్లు నరకొద్దు, చెట్లు నరకొద్దు అనాలా.
నువ్వెళ్ళు, మాకేం పని రా నీ అమ్మ వేసాను.
అవునయ్యా, మనిషికి రెండు వేల రూపాయలు.
అరే నక్కలోడు వేసేయాలి ఏంద్రియే,
మాకెందుకు రెండు మాకెందుకు?
ఒక గంట సేపు
నక్కలోడు వేసేయాలి కదా ఏంద్రియా ఏంద్రియే అరే నీ అమ్మ ఏంద్రియే వేసేయాలేంది అసలు?
కాదు. ఇగో చెట్టు చేపే చెట్టు కొమ్మలు కట్టుకొని వేసుకొని ఇద్దరు.
ఏం మా దగ్గరికి ఎందుకు వస్తున్నావు ఏంద్రా? ఏయ్ మా దగ్గరికి వస్తావు ఏంద్రీ నీ అమ్మ ఏసేలు వేసుకుంటా వస్తావు నీ అమ్మ నక్క.
నీకు అర్థం కావట్లేదు.
ఏ నక్కలోడు కంటే ఏనుకుంటారా నీ?
ఇప్పుడు వర్షాలు సగానికి పడుతున్నాయా?
అరే ఏంద్రియే రే అరే ఏంద్ర ఏంద్రి ఏంది ఈ దండలు ఏంది?
పడుతున్నా పడుతున్నాయి
పిచ్చోళ్ళు అనుకుని చేపల పని అనుకున్నా మా దగ్గరికి వస్తున్నావు,
అయ్యా, నేనే వెళ్తున్నాయ్యా ఇరవై మంది తీసుకొని.
అప్పు తీసుకెళ్ళు
మా దగ్గరికి వస్తావు ఏంద్రా?
ఆల్రెడీ పద్దెనిమిది మంది అయిపోయారు, ఇంకా ఇద్దరు కావాలి.
తీసుకెళ్ళు.
మీ ఇద్దరు ఇగో ఆకులు కట్టుకో.
ఇద్దరు కావాలా? మేము రామురా, మేము రాము,
ఈ చెట్టు ఆకులు దుంచి కట్టుకో తొందరగా. ఈ చెట్టు ఆకులు దుంచి కట్టుకో తొందరగా.
మాకు అవసరం లేదు పోరా. ఎవడురా యాదవా?
తీసి కట్టుకో నువ్వు ముందా.
ఏ వదిలా వదులురా యాదవా, ఎవడు నువ్వు?
రెండు వేల రూపాయలు వస్తాయి. ఏం లేదు, ఒక అరగంటే మేము తీసుకెళ్తాం, వ్యాన్ వస్తుంది అక్కడికి.
ఎవడు ఏడు మేము రా. ఏ మా కుదరదు పోరా, మేము గొడ్డు కాసుకున్నాడు మాకేం పని రా.
ఏంది
వెళ్ళి ఎవడు నన్ను తీసుకెళ్ళరా యాదవా.
నువ్వు నువ్వు కట్టుకోరా,
ఎవడు?
నాకు అవసరం,
ఇది తీసే కన్ను తీసి కట్టే, నేను కడతా.
ఏయ్ ఏయ్ నీకే జాగుతుంది ఏంది ఇది?
నాకు అవసరం,
ఏంద్ర మేము కట్టుకునేదా?
మరి చూడు, ఇరవై మందికి ఇచ్చారు అవకాశం.
మాకు అవసరం లేదురా డబ్బులు.
అరే ఇరవై ఏ డబ్బులు అవసరం లేదా?
ఏ బా పోరా యాదవా, మాకు అవసరం లేదు పో.
మాకు అవసరం లేదు.
మీ వల్లే ముందా మీరు చెట్లు మొత్తం మేపెత్తున్నారు అసలు.
ఎవడు ఏడా నీ చెట్లు మేతే మా చెట్లు మేని నీకేందంట?
ఆక్సిజన్ అట్టు వస్తుంది, ఆక్సిజన్ యాక్సిజన్ కాదు, ఆక్సిజన్ అట్టు వస్తుంది.
ఏ యాక్సిడెంట్ వచ్చిందంట అదే వచ్చింది పోవా. ఏ పోవా, నీకు చెప్పేది పో.
ఇప్పుడు మీకు మీకు లేదు విలువ, మీరు రారా
వెళ్ళు. ఉంటే మేము రాం,
మేము రాము.
సమాజంలో? మీరు మనుషులు కదా, ఎందుకు రావు నువ్వు?
మేము మనుషులైతే రాం, మేము రావురా.
ఊరు మొత్తం ధర్నా చేస్తుంటే
ఏ
చేసుకోలే చేసుకోలే,
ప్రపంచం అంతా.
మేము ధర్నా చేస్తానికి రాము, వెళ్ళిపో
మాకెందుకు
ఏంది చెట్లు నరదు నీకు ఇష్టమా?
వెళ్ళిపో వెళ్ళు. చెట్లు నడతా ఇష్టం, చెట్లు నడక ఏమి నడతారా?
మరి ఎందుకు ఓజోన్ బొక్క బొక్క పడింది నువ్వే వేసింది?
మరి నేను బొక్కబడి వేసిందా? ఏం వేసాను?
ఓజోన్కి బొక్క వేసింది నువ్వు కాదా?
మరి నేను బొక్కబడి వేసిందా? ఏం వేసాను?
ఓజోన్కి బొక్క వేసింది నువ్వు కాదా?
పోరా యాదవా.
చెట్లు నరకదు నువ్వు కాదా? చెట్లు నాటే ఎప్పుడన్నా?
ఏ నేను నరికే నువ్వు చూసాట పోరా యాదవా. యాదవ చెట్లు చేద్దాం ఏంద్రా ఈ వేసాలు ఏంద్రా?
మరి అందరూ వస్తున్నారుగా.
ఏ రెండేళ్ళు మాకు వద్దురా.
రెండేళ్ళు రెండేళ్ళు ఎత్తా మనిషి కూడా పావు గంట ఏం లేదు, కట్టుకుని రండి.
ఏ పోరా మాకు వద్దురా అంటే రెండేళ్ళు పో వెళ్ళు.
మాకెందుకు?
ఎవడు కట్టుకోమంట ఎవడు
రావా నువ్వు?
ఏడకొచ్చేది ఏడకొచ్చేది
కట్టుకోమంట
నువ్వు ఎలా మాకు
ఎడకమంట
పోరా.
చదువుతున్నా మర్యాదగా?
ఏయ్ మర్యాద కాదు పోరా.
ఎడకమంట
రే ఏంద్రా నీకు నాకు మర్యాద ఉందిరా? ఏంద్రా ఏంద్ర మర్యాద?
మజాక్ చేస్తున్నావు.
ఎవడు వాళ్ళు అమ్మి కొడుకు నీకు మాకు మర్యాద ఉందిరా పోరా.
నువ్వు ఏడకి వెళ్తావు నువ్వు? ఆగు రెండు
ఏయ్ కొడతాలు అమ్మి కొడుకు మర్యాద కొడుకు ఎలా?
ఆయన చెప్పి ఇద్దరు కట్టుకోండి.
ఏంద్ర మేము కట్టుకునే ఏంద్ర
అరే
మాకే అవసరం కట్టుకో, మాకే అవసరం.
మేము కట్టుకోవాలంటరా? ఏంద్ర కట్టుకునేది ఏరా?
నువ్వు
ఏంద్రి కట్టుకునేది ఏంద్రి అదవ్వా? ఏరా ఏంద్రి కట్టుకునేది ఏంద్రి అదవ్వా? యాదవ వేసాలు వేసుకుంటూ వస్తావు పోరా పోరా.
ఈ ఆకులు కట్టుకోవా? నువ్వు ఎందుకు కాదు, నువ్వు ఎందుకు కొడుతున్నాయి? ఎందుకు కొడుతున్నాడు ఆయన?
ఏంది
ఏదో మరి
ఎందుకు
నువ్వు అంటే
లేకపోతే వేసేయాలి నువ్వు
కొడుతున్నాడు ఆయన?
మంట ఎందుకు? ఏంది ఏంది
నీకు వంద చదువుతున్నాక
ఏంది చేస్తున్నావు?
ఏంది ఏం చేస్తున్నావు?
ఏంది చేస్తే కొడుకు ఏంది మన మీదకి వెళ్తావేంద్రా?
మీ అన్నయ్యగా ఎందుకు కొడుతున్నావు నువ్వు? అవునయ్యా, రెండు వేల రూపాయల కాంట్రాక్టు,
ఏం పనిరా?
మాకొద్దా
ఇరవై మంది.
కాంట్రాక్ట్ మాకు అవసరం లేదురా,
మాకొద్దు,
నువ్వు ఏడకెళ్తా?
మాకు అవసరం లేదు. ఎక్కడికి వెళ్తావు నువ్వు?
నువ్వు ఏడకెళ్ళి చెట్లు కట్టుకో, నువ్వు తీసే, నువ్వు మర్యాద చదువుతున్నా.
కట్టుకొని రా. ఏ తీరా కట్టు, చెయ్యరా చెయ్యి కొడుకు చెయ్యి.
ఇరవై మంది తీసుకురామన్నా నన్ను, మీ ఇద్దరు అయితే ఇరవై మంది అయిపోతారు.
బా
మేరా పో
మేరా మేరా పో పోరా.
ఏయ్ బాబాయ్, ఇగో మర్యాద చదువుతున్నా నీకు.
యాదవ యాదవ వేసేయాలి.
ఏంది ఏడకెళ్తారు మీరు?
ఏ ఏ
ఏడకలమాట
చెట్లు కట్టుకోండి,
ఆడరా ఏంది
మేము కట్టుకోమా
కట్టుకోండి.
చంపేస్తారు అమ్మి కొడుకు ఏడతారంటే బా.
సరే ఆడదాకా వచ్చేసి మాట చెప్తాను,
ఏడ ఏడకమాట ఏడకమాట
ఏంద్రి ఏంద్రి ఏంద్రి
చెట్లు రెండు
ఏడకమాట ఏడకమాట
ఏంద్రి ఏసాలు వేసుకుంటూ వస్తావు? పోరా మేము రారా పోరా మేము రారా
ఆడదాకా రండి, ధర్నా దాకా రండి అయ్యా, పేరు రాపించుకుని రండి. ఆడదాకా రండి, ధర్నా దాకా రండి అయ్యా, పేరు రాపించుకుని రండి.
మేరా
ఏయ్
ఏయ్ ఏయ్ ఏంద్రా ఏయ్
ఏంది ఏ అంటున్నావు?
ఏంది సీరియస్ చదువుతున్నానా?
ఏంద్రా ఏంద్రా ఏయ్ ఏంద్రా ఏ ఏ ఊరు జనం నుంచి వస్తే మాకు
ప్రతి ఊరు నుంచి జనం కావాలి. మీ ఊరు నుంచి మీ ఊరు నుంచి మీ ఇద్దరు రండి.
మేము రావా మేము రావు.
మాకు అవసరం లేదు. పోరా పో.
చెట్లు నరకుతున్నారు మీ వాళ్ళ చదువుతున్నా.
ఏ ఏ ఎవరు ఎంత
మన వర్షాలు పడవు నీ వల్ల. ఎందుకు పడతాయి చెట్లు నరికేస్తే?
ఏం మేమేం చేసే ఏ మేమేం చేస్తే వర్షాలు పడలేదు, మేం చేస్తే వర్షాలు
ఎవరు
కాదు, చెట్లు నరుకుతున్నారుగా, కలుషితం ఎక్కువైపోతుందిగా, కాలుష్యం ఎక్కువ అయిపోతుంది, కాలుష్యం ఎక్కువ అయిపోతుంది.
పడలేదు. యాదవ పోరా. పో. ఏ కాలుష్యం లేదు గిలుష్యం లేదు దిగ. ఏ కాలుష్యం లేదు గిలుష్యం లేదు దిగ.
నువ్వు కట్టుకోవా?
మేము కట్టుకోంరా, మేము కట్టుకోం కట్టుకోం.
రెండు చెట్లు కట్టుకో, కట్టుకో, నేను కడతా.
మేము నువ్వు కట్టేది పోరా.
చెప్పేది నువ్వు. రెండు వేలు రెండు వేలు వస్తాయి ఇద్దరికి.
ఏ పో, మాకు అవసరం లేదు.
మాకొద్దా మాకొద్దా
నాలుగు వేలు వస్తాయి.
ఏ నీకేం చేస్తున్నా పో పోరా.
నువ్వు రా, కట్టుకో బాబాయ్ రెండు.
ఏంది ఏంద్రి ఏసాలి ఏంద్రి ఏసాలి పోరా. రే రే పో పోరా. యాదవ్ యాదవ్ వేసాలు వేసుకుంటా పోరా రా.
నువ్వు ఏడకి వెళ్తా? ఏయ్ మర్యాద చదువుతున్నా.
ఏయ్ నీగారా పోమంటుంది. ఏయ్ ఎవరా ఏసాలు వేసుకుంటా ఏసాలు వేసుకుంటా ఇంద్రి ఎవరా ఏసాలు వేసుకుంటా ఏసాలు వేసుకుంటా ఇంద్రి ఏసాలు వేసుకుంటా వస్తావు ఎవడరు నువ్వు?
సరే, సరే, నువ్వు ఎందుకు బీగుతున్నా?
పోరా బా.
ఏయ్ ఇప్పుడు టైం అవుతుంది, అరగంటల ఇరవై మంది కావాలంట.
నీ టైం అంతా పోవా. నాకే ఇరవై మంది కాదు ముప్పై ముప్పై మంది తెచ్చుకోపోరా.
మీ ఇగో నీ చదువుతున్నా మర్యాదగా.
ఏయ్ ఏ బా
నువ్వు ఏడకెళ్ళ ఏడకి
ఏడలేదు మా ఇంట్లో పెడతా పోరా. యాదవ యాదవ వేసాలు వేసుకుంటా పోరా.
ఎందుకు బీకా నువ్వు?
రా నువ్వు రా.
కాదు, ఎందుకు బీకాడు?
అసలు నువ్వు ఎందుకు నువ్వు
ఎందుకు బీకాడు చెప్పు. నా నా ఎందుకు బీకా?
ఏయ్ ఎత్తి బిగింది ఎత్తి బిగిందిరా పోరా పో
ఎందుకు
ఆగు ఆగు ఆగు, ఎందుకు బీకా నువ్వు?
పోరా. ఎత్తి బిగింది మా దగ్గర రావద్దు అంటున్నావు.
నువ్వు నీ వల్ల అసలు కాలుష్యం ఎక్కువైపోయింది.
ఏ మా దగ్గర రావద్దు, ఏ మా దగ్గర రావద్దు, మా దగ్గర రావద్దు పో.
ఏయ్ నీ వల్ల ఓన్ బొక్క పడింది, నీ వల్ల, నీ వల్ల పడింది, వర్షాలు పడుతుంది నీ వల్ల,
ఏయ్ పోరా
నీ వల్ల.
యాదవ్ యాదవ్
ఏయ్ ఏందాయనా ఏందని చెప్పు.
ఏం చెప్పు ఏం చెప్పమంట ఏం
లుంగి కొడితే ఆగు,
ఏంద్ర లుంగి
చెప్పమంట
లుంగి కొడితే నువ్వు ముందా లుంగి కొడితే ఆగు, కడతా నేను.
కట్టదు కట్టదు
పోమంటే పోరా. ఏంద్ర నువ్వు పోమన్నాగా?
నా నా ఎందుకు కూడా తీసి ఆగు ఆయన, ఆగు.
ఏ ఏ పోరా పో పోరా యాదవ.
నువ్వు కట్టుకుంటా కట్టుకోవా?
మేము కట్టుకోరా, మేము కట్టుకో.
కట్టుకో.
నువ్వు రెండు వేలు కావాలొద్దా?
నాకొద్దు, వద్దు రావు.
సరే ఇవన్నీ కాదయ్యా, నువ్వు ధర్నా కొత్త రావా? ఆయన పంపి, ఆయన
ఎవరా ఏంద్రి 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 పో పోరా పో. ఎవరా ఏంద్రి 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 పో పోరా పో పోరా పోమంటలు పో.
ఆయన ఆయన పంపి.
ఆయన రాడు పో, ఆయన రాడు, ఆయన రాడు, నేను రా పో.
నువ్వు ఆగు ఆగు, ఎందుకు కూడా తీసే ఇవన్నీ కాదు, ఎందుకు రావు నువ్వు?
ఏంద్రి ఏంద్రి ఎలా ఎవరు నువ్వు రాసుకెళ్ళి మా ఎప్పుడు పడతావు?
మర్యాదగా రా. ఇప్పుడు చూడు, ఇరవై మంది మీ ఊరు నుంచి ఇరవై మంది కావాలి నాకు.
ఏయ్ మాకు అవసరం లేదురా పో, మాకు అవసరం లేదు పో.
ధర్నాకు రావాలయ్యా.
మేము రావురా, మేము రావు, మేము రావు, అసలు రావు.
సరే ఆ పేరు రాపించుకుని రండి, మీ ఇద్దరు పేరు రాపించుకోండి.
ఏ రా పో పోరా. ఎవరు నువ్వు రాసుకెళ్ళి?
మర్యాద చదువుతున్నా ఇక నేను.
ఏ పో.
ఏం మర్యాద ఏం మర్యాద ఏం మర్యాద ఏం మర్యాద ఏం మర్యాద
ఎందుకు నీకు రా మరి పో.
ఎదవా ఎదవేసేలా చెప్పుకో.
ఇప్పుడు మీరు రారా?
రావురా
మేము
ఎందుకు రారు?
మేము రావురా.
మేము వెళ్తున్నాగా, మా ఊరు నుంచి మేము వెళ్తున్నాం, మీరు
ఏయ్ పోరా
పండి పండి మీరు పండి మీరు పండి.
ఎందుకు రారు చెప్పు. ఏడకి వెళ్తా నువ్వు? నేను చూస్తాను ఎవరు.
పోరా పో.
ఏడకి వెళ్తా?
ఏయ్ పోరన్నప్పుడు పో.
ఏడకి వెళ్తా?
మేము గొట్టకాడికి వెళ్ళాలి పోరా. ఏయ్ పోరన్నప్పుడు పో.
ఏడకి వెళ్తా?
మేము గొట్టకాడికి వెళ్ళాలి పోరా.
ఓ మర్యాద చదువుతున్నా పెద్ద నీట్రా,
గొట్టకాడికి వెళ్ళాలి పో.
ఏంది మేము కట్టం మేము కట్టాం
ఆకులు కట్టుకో, ఆకులు కట్టుకో అని చెప్పా. నా ఎందుకు తెంచారు?
పట్టుకో పట్టుకోరా.
మేము కట్టం ఏంటి
నా ఎందుకు తెచ్చి చెప్పు నువ్వు.
ఎవడు తెచ్చా? ఎవడు తెమ్మన్నాడు?
తెచ్చావు? మేము చేసుకుంటున్నాం
ఏం పని నీకేం పని చెప్పు.
ఎవడు తెమ్మన్నా?
మేము చేసుకుంటున్నావు నువ్వు మేము చేసుకుంటున్నావు.
యాకులేంద్రా యాకులేంద్రా మంత్రి లాగా ఎవడు నక్కలో లాగా ఏంద్ర ఏసాలా? ఏసాలు మా దగ్గరికి వస్తాయింద్రా? మా బరిగొడ్డు మేపుకునే కాడికి మా దగ్గరికి వస్తాయింద్ర ఈ నక్క ఈ నక్కలో మేము నరకుతాము చంపుతామని నీకేం పని రేలక ఎల్లు.
అవునయ్యా, మీరు మీరు చెట్లు నరికేస్తున్నారు మీరు. ఎల్లమాకని చెప్పే నీకు.
పోరా అంబడి కొడుకు చంపుతా అంబడి కొడుకు.
కాదు ఏంది నా పైకి వచ్చి ఆకులు తెంపాడు, ఎందుకు తెంపాడు?
ఏయ్ పోరా పోరా, నీకు నీకు మాకేం పని?
ఏం ఆగు, ఎందుకు తెంపావు నువ్వు?
పో వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
నేను వెళ్ళను. కాదు, మీ బరిగొడ్లు బయట దూరం పడేస్తా కానీ ముందు ఆగు, ఆగు,
ఏంటి ఎట్లా ఉంటా ఎట్లా ఉంటా
ఏడకు బరిగొడ్డు బరిగొడ్డు కాడికి అసలు అంబి కొడతా పో.
ఆగు, బరిగొడ్లు దూరం బయటికి, బయట దూరం ముందా.
బరిగొడ్డు కాలం.
మరి చెట్లు ఎందుకు మేపుతున్నారు?
ఏ నీయా నీయా
నీ చెట్లా నీయా
నాయి కాదు, ఈ చెట్లు మేపడం వల్లే
నీయా నీయా నీయా?
నీయా
కాదు,
ఏ ఇవ్వా
మరి అవుతావుని
చెట్లు మేపడం వల్ల ఎండలు ఎక్కువైనాయి.
ఇవ్వా పా.
మీ ధర్నా చేయాలని తోలేని బర్రెలు ముందు బయటికి,
ఏయ్ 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 నీకే చాలు. ఏంది నీకే చెప్తా?
ముందు బయటికి.
ఏయ్ నీకే చాలు. ఏంది నీకే చెప్తా? నీకే అంటారు. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
సరే ఆగు, నేను వెళ్ళి ఆగు. ఏయ్ మర్యాద చదువుతున్నా నేను, ఆకులు కట్టు.
నేను కట్టను,
పట్టుకో పట్టుకోవా పట్టుకో.
నువ్వు ఎందుకు తీసావు నువ్వు?
నేను కట్టను.
నీకేం పని?
నేను
మర్యాద చదువుతున్నా, పోతారావా?
పోరా.
ఎందుకు రావు?
దేవుడు పొద్దు పిలుస్తా.
ఎందుకు రావు?
రాను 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 పో.
ఎందుకు రావు? ఇగో రెండు వేల రూపాయలు ఇప్పిస్తా నేను చదువుతున్నా.
మాకు రెండు వేలు వద్దు, పైసలు కూడా మాకు.
రూపాయి ఇచ్చి మేము రాము.
రెండు వేలు ఏయ్ ఇక ఊర్లో ఒక ఊర్లో లేకుండా చేపిస్తా నేను చదువుతున్నా.
పదివేలు ఇచ్చిన మేము రాము. పదివేలు పదివేలు ఇచ్చిన కూడా
ఏం చేస్తా ఇది? ఏం చేస్తా ఏంది వస్తే
మీ ఊర్లోనే లేకుండా చేపిస్తుంది. ఏనా నువ్వు? ప్రధానమంత్రి కాడి నుంచి వచ్చింది,
ఏంది వచ్చింది? ఏంది వచ్చింది? ప్రధానమంత్రి గారి నుంచి వచ్చిందిరా.
ప్రధానమంత్రి కాడి నుంచి వచ్చింది ఈ పథకం.
వస్తే నువ్వు నువ్వు చేసుకో, నువ్వు చేసుకోరా, నువ్వు చేసుకో.
ఏయ్ ఇప్పుడు కానీ లేదనుకో ఆధార్ కార్డులు మొత్తం పోతాయి, రాకపోతే ధర్నాకి.
పోనీ పోనీ పోనీ.
రా.
పానీయా నువ్వు రా ముందా. నువ్వు ఎందుకు నువ్వు అందుకు ఆగు, నువ్వు పానీ ఏంది?
కట్టుకో కట్టుకో ఏంది ఎవరా
నువ్వు పానీ ఏంది? ఆకులు ఎందుకు తీసేశారు?
ఏ ఏ ఏంది కర్ర పట్టుకుంటావు?
మనం
కర్ర పట్టుకుంటావు ఇంద్ర.
ఆకులు ఎందుకు తీసి చెప్పు.
ఏ కర్ర పట్టుకుంటావు, కర్ర పట్టుకుంటావు ద్రాసుకెళ్ళిపో. కర్ర పట్టుకుంటావు, కర్ర పట్టుకుంటావు ద్రాసుకెళ్ళిపో. ఎవరు నువ్వు మేము రసం ఎందుకు వస్తారు మా అమ్మట? ఎందుకు వస్తారు? యాదవ యాదవేసాలు వేసుకుంటారు.
మరి ధర్నా రామంటే రాబే?
మేము రావురా, మేము రావు, మేము రావు, ఏ మేము రావు పో, మేము రావు పో, రావు.
డబ్బులు ఎత్తి వెళ్తాడు కన్నా కాదు, డబ్బులు ఊరు ఎత్తి వెళ్తావా? కాదు, సమాజం ఉపయోగపడి చేయను నువ్వా?
ఏ ఏ బారా ఏదిరా ఏది నా సమాజంలో మాది దగ్గర ఎవరు రాసుకెళ్ళి నువ్వు అసలు నీకు మాకు ఏ మా ఇష్టం రా, మేము అమ్ముకుంటారు, నువ్వు కూడా యాదవ.
అంటే బర్రె గొడ్లు మేపు కూడా పాలు అమ్ముకోవడమేనా? చెట్లు ఎందుకు నరికెత్తున్నావు మరి నువ్వు? చెట్లు చెట్లు ఏయ్ ఎందుకు నరికి?
నా ఇష్టం రా, నరుకుతావా?
ఎవరు ఎవరు నరికారు?
ఏంద్రా నరుకుతావురా చెట్లు?
ఎవరు నరికారు?
నరుకుతావు ఏం చేస్తా?
నీ ఇష్టమా?
ఏం చేస్తా? ఏంద్రా నరుకుతావురా చెట్లు?
ఎవరు ఎవరు నరికారు? ఎవరు నరికారు?
నరుకుతావు ఏం చేస్తా?
నీ ఇష్టమా?
ఏం చేస్తా? మా ఇష్టం.
చెట్లు అంటే ఏంది?
ఏంద్రా ఏంది?
సమాజానికి ఉపయోగపడేవి.
బా యాదవ యాదవ
ఈయన ఇగో తోట ఎందుకు నరికిచ్చాడు మొన్న?
ఎప్పుడు
నీ మీద కేసు పెట్టేస్తా
ఎవరు నీ తోట నరికా?
ఎవరు
చదువుతున్నా.
నీ తోట నరికా?
నరికిచ్చారు?
ఇరవై చెట్లు నరికేపించాడు.
ఎవరు నరికిచ్చారు?
చెప్పుకో చెప్పుకో, పెట్టుకో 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 పెట్టుకో.
పెట్టిమంటావా? సరే నేను నరికేస్తాను. ఎవడు అన్నాడు చెప్పనా?
అన్నా చెప్పుకో, నరికేస్తానంది, నిన్ను కూడా నరుకుతాం.
చెప్పుకోపో చెప్పుకో.
నన్నా? సరే మీ ఇద్దరు పాండి.
నువ్వే లెక్క పో యాదవ
సరే పా, ధర్నాలో చెబుతూ పా,
ఏడపోయి చెప్పుకోపో.
పో. మేరాం మేము రావు, మేము
ధర్నాలో చెబుతురా అని చెప్పా.
మాకే అవసరం, మాకే అవసరం, మేము రాం
రావురా యాదవా, మేము రావు.
రావా?
రాము.
ముసలోడా లాక్కెళ్తా చదువుతున్నా నిన్ను, మర్యాద లాక్కెళ్తా నువ్వు రా.
ఏయ్ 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 ఏంద్రా ఏంది ముసలి లాక్కెళ్తా లాక్కెళ్ళు లాక్కెళ్ళు.
మర్యాద వచ్చి మీ ఊర్లో ఇరవై మంది కావాలి, మేము పద్దెనిమిది మంది ఇద్దరు రండి.
మేము రాము మేము రావు మేము రావు మేము రావు రాంపో రాంపో రాసుకో రాసుకో మేము రాసుకో మేము రాము రా మేము రాసుకో.
మీ సరే పేరు రాపించుకో రా, పేరు రాపించుకో, పేరు రాపించుకొని వచ్చేద్దురా. ఏయ్ ఆడ ఆడదాకా వచ్చి పేరు రాపించుకో.
ఏ ఏంద్రా ఏంది ఏంద్రా ఏంది ఎంపడి పడతావు ఏంద్రా? ఏ ఏ ఏంద్రా ఎంపడి పడతావు యాదవ పో.
నేను నెల నుంచి చదువుతున్నా నేను.
ఏంది నువ్వు వెళ్ళిచ్చేంద్రా యాదవ పో.
పా నువ్వు బా వెళ్దాం.
ఏ ఏంద్రా ఏంది?
పేరు రాపించుకో, రెండు రోజులు నేను ఇప్పిస్తాను. ఆగు మాట చదువుతా, ఆగు మాట చదువుతా. ఏయ్ మరి కాదు ఏడకి వెళ్తా? ఆగు, లుంగి పడుతుంది, చెట్లు వేసుకో, చెట్లు వేసుకోమని చదువుతుంటే మంచి చదువుతుంటే కట్టుకో, నువ్వు కట్టుకో రా రా, కట్టుకోమని చదువుతుంటే చెట్లు
ఎదురు కట్టుకునేది కట్టుకునేది ఏది కట్టుకునేది ఏంద్రా? చెట్లు చెట్లు మేము కట్టుకునేది.
రెండు వేలు ఇస్తామని చదువుతా నీకు. చెట్లు ఎందుకు పీకావు?
ఏ నాకు
నువ్వు వేసుకో, నువ్వు కాదు, నువ్వు కట్టుకోగా, నువ్వు కట్టుకో, నీకెందుకు?
మేము కట్టుకో.
నీకు ఆయనకి ఇస్తున్నా.
ఆయన కడతావా? ఆయన కడతావా? మనకు కడతావా? ఏ పర్రా నీకు? ఏ మాకు పోరా
రెండు వేలు వస్తాయి మీకు, రెండు వేలు వద్దా? చెప్పేది నువ్వు.
దగ్గరికి వస్తా పో.
ప్రతి ఊని జనం కావాలి మాకు.
మేము రారా మీరు
ఆహా లేదు, నువ్వు ఆగు, నేను కడతా. లుంగి పడితే, లుంగి పడితే నువ్వు
ఎదురా ఇది నువ్వు తెచ్చిదా? ఎదురు నువ్వు తెచ్చిదా? దొంగ మేము మీరు మాకు వద్దురా మా మాకు వద్దురా పోరా.
ఇప్పుడు ధర నాకు ఎందుకు రావాలి నువ్వు చెప్పు నాకు. ఆగులు ఒకటి సిగ్గేది నీకు, పెళ్ళి అయిపోయి పిల్లకాయలు ఉన్నారు నీకు, నువ్వేం కుర్రోడు ఏంది?
కుర్రోడు కాదు ముసలోడు రా.
నువ్వు ఏడకి వెళ్తా?
ఏంద్రా ఏంద్రా నేర్చుకోవాలా?
నువ్వు వెళ్ళిపో, నువ్వు వద్దు పో, నేను ఆయనకి ఇస్తా, నేను ఆయనకి ఇస్తా పో, నీకు ఎందుకు? నువ్వు కట్టుకో ముందరే, నువ్వు కట్టుకో ముందరే, వేసుకోవా? ఏంది నువ్వు కట్టుకుంటా కట్టుకోవా? నీకు ఇత్తలా నేను, నీ నీకు సంబంధం లేదు.
ఆయనకి ఇస్తే మనరా ఆయన మనరా ఎవడు నువ్వు రాసుకెళ్ళి ఎవరికి ఇస్తారు?
మీ అన్న అయితే నాలుగు వేలు నీకు ఇత్త వేసుకో.
నాలుగు వేలు నాలుగు వేలు ఎవరికి ఇస్తారా?
ఏందా నీకు?
పోరా రే.
నువ్వు ఏడకి వెళ్తా?
ఆయనకెళ్ళి ఏంద్రా?
నీ ఇష్టమా?
మా ఇష్టం రా మా ఇష్టం రా.
మీ ఊరు నుంచి ఎందుకు ఎందుకు రావట్లే మీరిద్దరు?
ఏ నీదంట ఊరా? ఊరు నీదా?
మీ ఇద్దరిని తీసుకురామన్నారు, నేనే మేనేజర్, దానికి మేనేజర్ నేనే.
ఏ ఎవడాడా మమ్మల్ని తీసుకురమ్మని పోరా. ఏ ఏ నువ్వెవడు మేనేజరా?
సరే నువ్వు వద్దు, నువ్వు లుంగి
ఏ ఏ ఏంద్ర రే రే నీకే చేస్తా. మా దగ్గర
మీరు కట్టుకోకుండా వెళ్తారు అంతేగా?
అంతే.
ఊర్లో నుంచి ఎలా అయిపోతే అప్పుడు అడుగు.
నీ దిక్కున్నాడు చెప్పుకో.
మీరు రారుగా? రావుగా?
నీ దిక్కున్నాడు చెప్పుకో.
సరే నా దిక్కు నాకు అడగా. సరే వాళ్ళు స్టేషన్లో పెట్టి మిమ్మల్ని చూడు, చెట్లు నరికి మీరే.